నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న బండి మారుతీ Vitara Brezza Z A plus top model బండి. Two thousand eighteen February manufacturing, June registration, two thousand thirty three June వరకు జీవితకాలం ఉంటుంది. బండ్లే మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. బండి బ్యాక్ సైడ్ రెండు లెఫ్ట్ రైట్ రెండు డోర్లు రీప్లేస్ అయినాయి. లక్ష ఇరవై వేల కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ అయిపోయింది. స్టెపినీ నైంటీ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. బానట్ మారలే, డిక్కీ మారలే. ముంగట రెండు డోర్లు జెన్యున్ ఉన్నాయి. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఏబిఎస్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, voice commanding, push button start, all auto climate control A C, alloy wheels, four power windows, power steering వస్తుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల పద్దెనిమిది ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు ఆరో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఆరో నెలల ఇన్సూరెన్స్ అయిపోయింది. కస్టమర్ ఇన్సూరెన్స్ కట్టలే. తొమ్మిదో నెలల దాకా మన దగ్గర తీసుకొని వచ్చి అమ్మకానికి. లక్ష ఇరవై వేల రెండు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ టాంపరింగ్ కాదు. రెండు డోర్లు మారినాయి, ఇన్సూరెన్స్ అయిపోయింది. ఈ బండిలో ఉన్న మైనస్లు ముంగట బంపర్కి వెనక బంపర్కి చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయరి. ఈరోజు సాయంత్రం ఢిల్లీ పోతున్నా సార్. రేపు ఉదయం ఢిల్లీలో ఉంటా. మళ్ళా పది అంటే ఇరవై తారీఖు వరకు అక్కడే ఉంటా. ఒక ఫోర్టీ ఇండి వరకు హైదరాబాద్ నుంచి ఒకసారి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు మొత్తం amount. Two thousand seventeen model నేను లాస్ట్ టైం ఢిల్లీలో ఉన్నప్పుడు వీడియో చేసిన. ఫోర్ బై ఫోర్ ఆటోమేటిక్. ఆ బండి నేను కస్టమర్కు ఇక్కడ జగిత్యాల వరకు తెచ్చిచ్చే వరకు పదహారు లక్షల డెబ్బై ఐదు వేలకు మాట్లాడుకున్నా. మొత్తం అమౌంట్ వాళ్ళకే కొట్టమన్నా అలా కొట్టేసిండు. నేను రేపు పోతే ఇద్దరు పిల్లలు పదకొండు నాడు ఉదయం దిగుతారు. అక్కడ నుంచి ఆ పిల్లలు రెండు బండ్లు తీసుకొని, ఒకటి ఎర్టిగా సెవెంటీన్ మోడల్ చూసినా మంచిగా ఉంది బండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు దానికి సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి, మీకు షేర్ చేస్తా. ఆ బండి తీసుకుంటే గిట్ట మీరు వాళ్ళకి అమౌంట్ అటే అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయరి, బండి మా పిల్లలు వేసుకొని వస్తారు. వీటికి వచ్చినాక మీరు అది నెంబర్ చేంజ్ అయినాక లోన్ కూడా పెట్టుకోవచ్చు. Maruti Vitara Brezza Z A plus రెండు వేల పద్దెనిమిది ఆరో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. డీజిల్ బండి హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. ఈ హెడ్ లైట్ పట్టి ఇరగలేదు. ఈ హెడ్ లైట్ పట్టి ఇరిగిపోయింది. ఆల్టరేషన్ చేసిరు కానీ స్క్రూ పెట్టి రాగలేదు. ఫెండర్లు ఒరిజినల్, ఫెండర్లకు పానవెట్లే, బానట్ పానవెట్లే, అప్రాన్ ఒరిజినల్, ఏబిఎస్ బ్రేక్ ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. కంపెనీ నుంచి వచ్చిన టైమింగ్ చైన్, ఇంజన్ సిల్లు, గేర్ బాక్స్ సిల్లు ఉంది. అప్రాన్లు ఓకే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్, లీటర్కి ఇరవై మైలేజ్ ఇస్తుంది. సారీ, ఫ్రంట్ గ్లాస్ మారింది సార్. లెఫ్ట్ సైడ్ రెండు డోర్లకు గీతలు ఉన్నాయి. సెకండ్ డోర్ రీప్లేస్ ఉంది. టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి రన్నింగ్ టైర్లు. ఈ డోర్ ఒరిజినల్, ఈ డోర్ రీప్లేస్ అయింది. ఈ రెండు అటు సైడ్ ఇటు సైడ్ రెండు డోర్లు ఎందుకు మారినాయి మరి? కరెక్ట్ అవే మారినాయి. షోరూంలో చెక్ చేయించుకోరు సార్. కస్టమర్ అయితే జెన్యున్ అంటాడు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూంలో చెక్ చేసుకోర్రి. ఓకే అయితే ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటుంది. రేట్ ఎంత ఉంది చూడు. స్టెప్ని ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు.
Maruti Vitara Brezza Z D I plus top model బండి. తెలంగాణ లోకల్ది సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఎంత? రెండు వేల పద్దెనిమిది బండి, కస్టమర్ ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు సార్. బార్గెనింగ్ ఉంది. రేట్ తక్కువనే, డోర్లు మారినాయి కాబట్టి రేట్ తక్కువ ఉంది. Manual, push button, cruise control, steering controllers, voice commanding, auto climate, inbuilt company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, నావిగేషన్ చిప్ లేదు. ఒక లక్ష ఇరవై వేల ఒక వంద తొంభై ఏడు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.